హాయ్ అండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత సీరియస్గా జగన్మోహన్ రెడ్డి సరే ఓదార్పు యాత్ర నుంచి మొదలుపెట్టాడు. ఆయన అనుకోని విధంగానూ ఆయన తన పార్టీ పెట్టుకోవటము, ఆయన జైలుకి వెళ్ళిన సమయంలో వాళ్ళ మదర్ని, వాళ్ళ అమ్మగారిని గౌరవ అధ్యక్షురాలుగా నిర్ నిర్మించటం ఇట్లాంటివన్నీ జరిగిపోయినాయి. బహుశా ఇవన్నీ అధ్యక్ష గౌరవ అధ్యక్షురాలుగా పెట్టి పెడితే ఆవిడకేదో చాలా ఆవిడ చాలా అసలు ఆవిడ చాలా ప్రతిభావంతురాలు, అసలు రాజకీయాలని చాలా ఒక బాగా ఒక క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి. రాజకీయాలు తను లేకపోతే రాజకీయాలు లేవు అని అనుకున్నదేమో కానీ జగన్మోహన్ రెడ్డితో ప్రయాణించింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత తెలంగాణలో కూతుర్ని సీఎం చేయాలి అని తహతహలాడింది. ఇక్కడ ఉన్న డైలాగులు ఇక్కడ చెప్పిన డైలాగులే అక్కడ కూడా చెప్పింది. మీ చేతుల్లో పెడుతున్నాను నా బిడ్డని, మీ చేతుల్లో పెడుతున్నాను, జగన్మోహన్ రెడ్డిని జాగ్రత్తగా చూసుకోండి అంది. అక్కడికి వెళ్ళి మీ చేతుల్లో పెడుతున్నాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, మీరు జాగ్రత్తగా చూసుకోండి అంది. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో లేడీసు మరి ఏమన్నా రాజకీయాలంటే చాలా విపరీతమైన ఇంట్రెస్ట్ ఉన్నదే ఉన్నట్టున్నది. ఎందుకంటే వై షర్మిలను చూసినా కానీ, తర్వాత ఇప్పుడు విజయమ్మ గారిని చూసినా కానీ ఇట్లాగే అనిపిస్తున్నది. ఎందుకంటే ఏదో తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళినట్టుగా జేసీ దివాకర్ ప్రభాకర్ రెడ్డికి సడన్గా గుర్తొచ్చింది. మరి ఎందుకు గుర్తొచ్చిందో విజయమ్మ గారు ఆవిడ యోగక్షేమాలు కలుసుకోవటానికని అక్కడి నుంచి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే అయినా అక్కడి నుంచి మా తాడిపత్రి నుంచి హైదరాబాదు లోటస్ పాండ్ వెళ్ళి చూశాడు, పరామర్శించాట. అక్కడ ఏమీ లేదు, ఏదో ఆలుచూలు లేదు, కొడుకు పేరు సోమలంగా ఆవిడకి మామూలుగానే ఉంది, ఆవిడ మామూలు హెల్తీగానే ఉంది, మామూలు నార్మల్గా ఎట్లా ఉంటారో అట్లాగే. కానీ ఏంటంటే ఈ వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే చాలా విపరీతంగా ఉంటూ ఉంటున్నది. ముఖ్యంగా ఇప్పుడు విజయమ్మ గారు న్యూట్రల్గా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయింది, చీఫ్ మినిస్టర్ అవుతాడు అనుకుంటే అన్నీ కూడాను తారుమారైపోయినాయి ఈక్వేషన్స్ అన్నీ. కనీసం ఆవిడకి ఏమాత్రమైన బాధ లేకుండా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇప్పుడు హాయిగా కళ్ళు కళ్ళు చాలా ఆనందంగా ఉంది కదా విజయ విజయమ్మ గారికి అన్నట్టుగాను. బహుశా కూతురికి ఏ పదవి ఇవ్వ ఇవ్వకపోతే ఆవిడకి కూడా ఏమన్నా కడుపు రగిలిపోతున్నదేమో కొడుకు మీద, మరి మనకు తెలీదు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నాడు, కిందటిసారి కూడా తెలుగుదేశంలో ఉండి జగన్మోహన్ రెడ్డిని తెగ తెగ తిట్టేవాడు, పైగా నా కొడుక నా కొడక అని ఎన్నిసార్లు తిట్టాడు. మరి ఈవిడకి అన్ని అన్ని రాజకీయాలలో అంతగా ప్రవేశం ఉంటే ఆయన ఏం చే ఏం తిట్టాడో ఎట్ట తిట్టాడో అని తెలుసుకోవాలి కదా.
అంతకుముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దీనిలో ఉన్నాడు, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద కూడా దుమ్మెత్తిపోశాడు. జగన్మోహన్ రెడ్డిని నానా తిట్లు తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి పైగా ఇంకోటి ఏంటంటే జేసీ ట్రావెల్స్ విషయంలో వాళ్ళ మీద కేసులు పెట్టింది, పాత కార్లన్నీ ఏవో అవకతవకలు ఉన్నాయని. కొన్ని ఈయన జేసీ ప్రభాకర్ రెడ్డిని జై అరెస్ట్ కూడా చేసింది, జైల్లో కూడా పెట్టా పెట్టింది ఆయన ప్రభుత్వం. ఇవన్నీ తెలిసిన పెద్ద మనిషి ఈవిడ తగుదునమ్మ అంటూ ఇప్పుడు ఆయన ఏదో తోచి తోచకుండా ఆయన ఏదో చూద్దాం వెళ్ళాలి విజయమ్మ గారిని అని అంటే ఈవిడకి అవసరం లేదు కదా. తన కొడుకుతో ఎవరైతే వైరంగా ఉన్నారో, ఎవరైతే కొడుకుని మన మనసు కష్టపెట్టి తూలనాడారో, ఇప్పుడు ఎందుకు అంత దాకా ఇంకా అయ్యన్న పాత్రుడు వాడు చచ్చి చావలేదు కానీ వాడిని చా పాములాగా పాములాగా చంపాలన్న అయ్యన్న పాత్రుని వెళ్ళి కలవ కలవచ్చు. లేకపోతే అసలు మేము డైరెక్ట్గా అసలు ఆవిడ కూడా నువ్వు రాజకీయాల్లో దిగ దిగచ్చు. షర్మిల ఎట్లయితే కొడుకు వాళ్ళ అన్నయ్యని విమర్శిస్తున్నదో డైరెక్ట్గా, అట్లాగే ఆవిడ కూడా కొడుకుని మీద విమర్శిస్తే చాలా మంచి మైలేజ్ కూడా వస్తుంది ఈ షర్మిలకి. కాబట్టి వీళ్ళకి ఏంటో మరి ఈ రాజకీయాలు ఈ పిచ్చి మరి మనకు తెలీదు. జ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్ళందరూ కుక్కిన పేనులాగా పడి పడున్నారు ఆడవాళ్ళు, ఎవరు కూడా వాళ్ళు ఎప్పుడు రాలేదు. అంటే కుక్కిన పేనులాగా పడి ఉండాలి అని నేను అంటల్లా, కానీ ఎప్పుడు అప్పుడు కూడాను ఆయన ఆయన అడిగి ఏదో ఒక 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 తోకలాంటి తగిలించుకోవాల్సింది, ఒక పదవిలా పదవి అనే తోకను తగిలించుకోవాల్సింది. కానీ ఆయన మరి ఏమన్నా మారమ్మ ఆయన మొండితనం చూ మొండి చేయి చూపించాడేమో మరి మనకు తెలీదు. ఇవన్నీ వీళ్ళిద్దరూ ఇట్లా చేసే ఈ అనాలోచితమైన పనులకి రాజశేఖర రెడ్డి గారి విలువ తగ్గిపోతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగా విలువ పెరుగు పెరుగుతుంది. ఇట్లాంటి ఇట్లా ఉన్నారా, ఎందుకు ఇట్లాంటి లేడీస్ రాజకీయాల్లోకి రా రావటం తప్పని నేను అంటలేదండి. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని మీద ఇంత దూషణలు జరిగినాయో అట్లా వాళ్ళ దగ్గరికి వాళ్ళతోనే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈవిడేమన్నా రాజకీయ దురంధరురాలా, ఈవిడేమన్నా అసలు రాజకీయాల్లో పండిపోయిందా ఈవిడిని కలవటానికి? లేకపోతే చాలా కాలంగా వీళ్ళకి ఏమన్నా చుట్టరికాలు ఉండి ఇవాళ అబ్బో చాలా చాలా మంచి చుట్టరికాలు ఉన్నాయి, ఆ చుట్టరికాలని పురస్కరించుకుని వచ్చింది అంటానికి ఏమీ లేదు. సడన్గా ఏంటో మరి ఈ వీళ్ళ వీళ్ళ ప్రయత్నాలు ఏంటో, వీళ్ళ ప్లాన్లు ఏంటో, వీళ్ళ పాచికలు ఏంటో మరి వాళ్ళకి వాళ్ళకే తెలియాలి, అమ్మగారికి కూతురు గారికి తెలియాలి. కాబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆవిడ్ని కలవటం అనేది ఒకంత విచిత్రంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, అసహ్యం కూడా పుడుతున్నది. ఇవాళ రేపు పాలిటిక్స్లో అసలు ఏమీ కూడా ఎథిక్స్ ఏమీ కనిపించటల్లా. నిజానికి తన కొడుకుని అన్నేసి మాటలు రే నా కొడక కొడక అని చాలా గుడ్లురివి మీసాలు దువ్వి చాలా రకరకాల హావభావాలతో మన మన రాజుగారిలాగా తెగ తిట్టాడు ఆయన. ఇవన్నీ మరి తెలుసుకోవాలి కదా. మరి బహుశా ఏమన్నా కూతురు చెప్తే మరి ఇట్లాంటివన్నీ కూతురు డైరెక్షన్లో ఈవిడేమన్నా పాత్ర పాత్రని పోషిస్తున్నదేమో మరి మనకు తెలియదు. కానీ ఇలాంటి రాజకీయాలు మాత్రం జుగుప్స జుగుప్స జుగుప్సగా ఉంటుంది. అప్పుడు ఏంటంటే చంద్రబాబు కానీ లేకపోతే ఈ కూటమి వాళ్ళ మీద కానీ అంత అసహ్యం పుట్టదు. ఎందుకంటే సొంత సొంత కుటుంబంలోనే వీళ్ళు ఇట్లా అసహ్యం పుట్టేలాంటి ప్రవర్తన చేస్తూ ఉంటే ఇంకా చంద్రబాబులో అతని సొంత రక్తం కాదు కదా, పైగా కన్న కొడుకు, కన్న కొడుకు అంటే కన్న కడుపు తీపి ఎట్లా ఉంటుందో తల్లి అనే తల్లి అనే ఒక వ్యక్తికి తెలుస్తుంది. కానీ అట్లాంటి తల్లే నాకు నా కూతురికి ఓటేయండి అని ఆవిడ అమెరికా నుంచి అందరికీ అందరికీ కలిపి కబురు చేసింది, అందరికీ వీడియో పెట్టి మరీ చెప్పింది, నా కూతురి కంటే ఏంటి నా కొడుకు ఓటేయద్దు అని. ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని నా కొడక నా కొడక అని తిట్టాడో, ఒరే కొడక కొడక అని తిట్టాడో నా కొడక అని, మరి అట్లాంటప్పుడు మరి నా కొడక అంటే మరి తనకే వర్తిస్తుంది కదా. మరి అట్లాంటివి అట్లాంటి మాటలు మరి అన్న మనిషిని ఎందుకు ఇవాళ కలిసింది? అతను కలవాలంటే నాకు కుదరదండి, అయినా కానీ I'm not in politics, I'm not I'm not at all interested in this this politics, ఇవన్నీ చెప్పాలి కదా ఆవిడ. మరి అది మరి ఏమిటో మరి ఆవిడ ఆవిడ అవగతం ఏంటో, ఆవిడ లోపల ఆవిడ ఆవిడ ప్లాన్ ఏంటో మరి ఏంటో మరి మనకు తెలియదు. కానీ రాబోయే కాలంలో తెలుస్తుంది. ఈ ఈ కలయికలకి నన్ను ఈ ఈ కొత్త కొత్త చుట్టరికాలని ఇట్లా పోనీ అసలు కూతురుతో పాటు తను కూడా మొత్తం కూటమిలోనే చేరిపోతే సరిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. సో అందుకని జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా చేసి వీళ్ళందరూ కూడాను ఆయన్ని అణ అణ అణగదొక్కేయాలని ట్రై చేస్తుంటే మాత్రం జగన్మోహన్ మోహన్ రెడ్డికి ఉన్న ఒక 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 ఇమేజ్ కావచ్చు, లేకపోతే అతని మీద ఉన్న నమ్మకం కావచ్చు, దాంతో ఆయనకు ఆయన పోగు చేసుకున్న అభిమానులు ఎంతోమంది ఉన్నారు. ఆయన చేసిన పనులు ఒక్కటే చాలు మాలాంటి వాళ్ళందరికీ కూడా ఎందుకు ఆయన అభి ఆయన్ని అభిమానిస్తున్నాం అంటే ఆయన చేసిన పనులు అట్లాంటివి అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఆ మాత్రం కూడా తెలియకుండా అసలు పోనీ మాట్లాడకుండా ఇంట్లో ఉండొచ్చు, కానీ ఏంటంటే తగాదాకి కాలు దువ్వుతున్నట్టుగాను వీళ్ళ ప్రయత్నాలు ఉన్నాయి. కానీ ఇవి చాలా శోచనీయమైంది, చాలా బాధాకరమైనది, చాలా చాలా అసహ్యం పుడుతున్నది అన్నమాట పాలిటిక్స్ అంటే. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఆయన ఏదో తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళింది వెళ్ళ వెళ్ళాలి అని విజయమ్మ గారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే, నా నేను కాదు నాయనా, నేను ఖాళీగా లేను, నువ్వు తోచి తోచనమ్మలాగా నువ్వు ఉంటే ఉండు, కానీ నేనైతే రా రాద్దు, నాతో మాట్లాడుతున్నాను, అనవసరంగా ఈ బజార్లోకి ఏడవ ఏడవకండి ఈ రాజకీయాల్లోకని ఆవిడ చెప్పాలి కదా, చెప్పాల. సో అదండి ఇవాళ రేపు డర్టీ పాలిటిక్స్. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.